దినోత్సవ వేడుకలు గోదావరి జిల్లాలో అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో, అన్ని జిల్లా కలెక్టరేట్ కార్యాలయాల్లో, పోలీస్ కార్యాలయాల్లో, ఎంఆర్ఓ ఆఫీస్లో జరుగుతున్నప్పటికీ కొన్ని వాటికి ఒక ప్రత్యేక విశిష్టత ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మహనీయులు గాంధీజీ, అదేవిధంగా అల్లూరి సీతారామరాజు వంటి మహానుభావులు, ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు వంటి మహానుభావుడు చదువుకున్న పాఠశాలలు కూడా ఆ, మనం చూసుకోవచ్చు. ఒకసారి స్కూల్ని చూసే ప్రయత్నం చేద్దాము. దాదాపు వంద సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగిన ఏదైతే ఈ పాఠశాల ఉందో, గోదావరి జిల్లాలకు సంబంధించి అల్లూరి సీతారామరాజు అంటే మహానుభావుడు ఈ స్కూల్లో విద్యాభ్యాసం చేశారు. ఇప్పటికీ కూడా ఆయన చదువుకున్న ఆనవాళ్ళు కావచ్చు, ఆయన చేసిన సంతకం కూడా రిజిస్టర్లో ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉంది. పూర్తిగా న్యాచురల్ గా గోదావరి ప్రాంతంలో ఏ విధంగా సంబరాలు నిర్వహిస్తారు, ఆ, ముఖ్యంగా ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఏ విధంగా జరుగుతాయి అన్నది పిల్లల సందడి చూడొచ్చు. ఉదయం నుంచి కూడా ఒక సందడి సందడి వాతావరణంగా ఇక్కడ పండుగ వాతావరణంగా నిర్మిస్తున్నారు. ఉపాధ్యాయులు కావచ్చు, ముఖ్యంగా విద్యార్థులు కూడా తనదైన శైలిలో ఆటపాటలతో గత వారం రోజులుగా కూడా వీరికి ప్రత్యేక ఆటలు పోటీలు వంటివి నిర్వహించారు. ఈ రోజు వారందరికీ కూడా ప్రత్యేక బహుమతులు పంపిణీ చేసే కార్యక్రమం కావచ్చు, ఒక సరదా ఒక పండుగ వాతావరణాన్ని మించి నిర్వహిస్తున్నారు. ఇదే పాఠశాలలో అల్లూరు కూడా చదువుకున్న నేపథ్యంలో ఒక పూర్తి ఆ పండుగ వాతావరణం అయితే మాత్రం నెలకొంది. ఏం పేరు, ఏంటి, ఏ- ఏ క్లాస్ చదువుతున్నావు?
నా పేరు ఆదిత్య. నేను ఎయిత్ క్లాస్ ఏ సెక్షన్ చదువుతున్నాను.
ఉమ్. ఉమ్, ఏంటి ఇక్కడ ఎలా ఉంది విద్యాభ్యాసం, ఎలా ఉంది? అల్లూరి సీతారామరాజు గారు ఇక్కడ చదువుకున్నారు, నీకు తెలుసా? ఆయన గురించి ఒక మాట చెప్పు, నీకు తెలిసింది ఏంటో?
అల్లూరి సీతారామరాజు గారు ఇక్కడ చదువుకున్నారు. ఆ వారు చదివిన పాఠశాలలో నేను చదవడం నాకెంతో గర్వంగా ఉన్నది. ఈ స్కూల్లో చ ఉపాధ్యాయులు చాలా బాగా ఆ, ఆ పాఠాలను చెప్తున్నారు, అర్థమయ్యేలా చెప్తున్నారు. ఈ స్కూల్లో భోజనం, మధ్యాహ్న భోజనం చాలా బాగుంటుంది. ఈ స్కూల్లో ఆట చదువుతో పాటు
అల్లూరి సీతారామరాజు గురించి చెప్తాముడు, ఇక్కడ ఏంటి విషయం, ఇక్కడ చదువుకుని నీకు ఎలా తెలుసు, నీకు ఎవరైనా చెప్పారా, ఏంటి విషయం? ఉమ్.
నాకు నాకు మా టీచర్ చెప్పారు అల్లూరి సీతారామరాజు ఇక్కడ చదువుకున్నారని.
ఉమ్. ఉమ్. ఉమ్.
వారికి పాఠాలు కూడా మా టీచర్ చెప్పారు.
ఉమ్.
మా టీచర్ పేరు గాంధీ మోహన్ సార్.
ఉమ్.
ఇక్కడ అల్లూరి సీతారామరాజు నా అంత వయసులోనే చదువుకున్నారు.
ఓకే, నీకు తెలుసా మరి? ఉమ్. ఏంటి?
అల్లూరి సీతారామరాజు గారు ఈ శ్రీ రాజా ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఎనిమిదవ తరగతుల వరకు చదువుకున్నారు. ఆయన ఎనిమిదవ తరగతిలో దేశభక్తితో ఆయన ఆంగ్లేయుల పరిపాలన తిరస్కరించి వారు చేస్తున్న ప్రతి అన్యాయాన్ని ఆయన గుర్తు ఎరిగి వారందరూ మన్యప్రాంత నివాసులను ఎంచుకొని ఆయన యుద్ధాలు, గెరిల్లా యుద్ధాలు తయారు చేసి ఆంగ్లేయులను ఓడించాలని ఆయన అనుకున్నారు. ఆయన ఇక్కడ చదివి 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 పెద్దయ్యాక ఆయన పంతొమ్మిది సంవత్సరాలు దాటగానే ఆయన గెరిల్లా యుద్ధాలు చేయడం మొదలు పెట్టారు. ఒక పోలీస్ స్టేషన్ తర్వాత ఇంకొక పోలీస్ స్టేషన్ అనగా ప్రతి పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి అక్కడ వారి మీద దాడి చేసి ప్రతి విజయం సాధించి ఆయన అక్కడ ఉన్న ఘనత మొత్తాన్ని తెలుసుకొని అక్కడ ఉన్న ప్రతి ఆయుధాలను పట్టుకొని వెళ్ళి ఆయన మన్యప్రాంత నివాసులకు ఇచ్చి వారి సంరక్షణ కోసం వారితో చేతులు కలిపి వారిని సంరక్షించి వారి పంటలను, వారి వ్యవసాయ భూములను వారికి తగ్గించారు. అలాగే కొండ ప్రాంతాల్లో ఉన్న తెగల వారికి ఆయన చాలా సాయం చేశారు. అంటే ఎందుకంటే ఆంగ్లేయులు అసలు వారి పరిపాలనలో కొండ మీద ఉన్న వారిని కొండ ఎక్కనివ్వట్లేదు, అక్కడ తేనె తీయనట్లేదు, అసలు వ్యవసాయమే చేయనివ్వట్లేదని ఆయన గుర్తెరిగారు. ఆయన మన్య ప్రాంత నివాసులను చే గుర్తించుకొని వారిని తలచి వారి గురించి ఆలోచించి ఆయన వారిని తన కుడి భుజంగాను అలాగే ఎడమ భుజంగాను చేసుకొని ఆయన యుద్ధాలు చేయడం మొదలు పెట్టారు. అలాగే ప్రతి ఒక్కటి అలా చేయడం వల్ల అయితే ఒకసారి ప్రభుత్వం ఒక కలెక్టర్ గారిని నియమించి ఈయన గురించి ఇలాంటి తిరస్కారాలన్నీ తెలుసుకుని ఇది చాలా బాగా చాలా బాగా తిరస్కరించే పోరాటం అని తెలిసి ఇది మొత్తాన్ని చేయాలంటే ఒక కలెక్టర్ కావాలని ఒక అతన్ని ఒక కలెక్టర్ ని పెట్టారు. అయితే ఆ కలెక్టర్ గారు ఏం చేశారంటే ఆయనను ఆయన ప్రజలే ఆయనకు వీక్నెస్ అని తెలిసి ఆయన ప్రజలను హింసించడం మొదలు పెట్టారు. ఆడవారిని పిల్లల్ని కాక ప్రతి ఒక్కరిని చదువుకోనివ్వడం లేదు, ఏమి చేయనివ్వట్లేదు. పిల్లలందరినీ వారి చాకి పనులుగా చేసుకుంటున్నారు, ఆడవాళ్ళని శిక్షిస్తున్నారు, ఆ మగవారిని ఉరి శిక్ష వేస్తున్నారు. మీరు కానీ ఆ ప్రదేశం గురించి Alluri Sitarama Raju ఎక్కడున్నారో చెప్పకపోతే మీ అందరి ప్రాణాలు కోల్పోతారు, మీ పిల్లలను మా బానిసలుగా పట్టుకుపోతాము అని చెప్పి వారిని భయపెట్టి భయపెట్టి వేధిస్తూ ఉన్నప్పుడు అల్లూరి సీతారామరాజుకి ఈ ఇటువంటి సంగతులన్నీ తెలిసి ఆయన ఎంతో కృంగిపోయి నశించి నా కోసం నా ప్రజలు ఎందుకు చావడం అని ఆయనే లొంగిపోవాల్సి వచ్చింది. ఎందుకంటే బ్రిటిష్ వారు కుప్పిగంతులు వేస్తూ ఆయనని చేయించుకోవాలంటే ఆయన ప్రజల్ని దెబ్బకొట్టాలని తెలుసుకొని ఆయన ప్రజల్ని దెబ్బకొట్టడానికి చూశారు. అయితే ఆయన దొరకలేదు, కానీ ఈసారి దొరికాడు. కాబట్టి ఆయనను మోకాళ్ళ మీద గన్నతో కాల్చి కాల్చి తుపాకులను చీల్చి చంపాడు. ఆయనను ఎంతో దారుణంగా చంపేశారు. ఆయన ఈ పాఠశాలలో చదవడం కాక ఆయన ఎన్నో స్వాతంత్ర ఉద్యమాలలో పాల్గొన్నందుకు మాకెంతో గర్వంగా ఉంది.
ఏ క్లాస్ చదువుతున్నావు? ఏం పేరు?
Eighth A sir, John Wesley
okay, అద్భుతంగా చెప్పు. Alluri Sitarama Raju గారి గురించి చరిత్ర తెలియని వాళ్ళకు కూడా తెలిసేలా చెప్పు. రాజా ప్రభుత్వ పాఠశాలలో ఏ class?
eighth sir.
Okay madam. Madam ఎలా జరుగుతుంది, ఏం చేస్తా ఉన్నారు అంటే ఈ చరిత్ర భావితరాలకు చూపించే విధంగా ఎలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి ఒక మాటలో చెప్పండి.
ముందుగా ముందుగా అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఇవన్నీ కూడా మా స్కూల్లో మా సోషల్ టీచర్స్, తెలుగు మాస్టర్లు అందరూ కూడా ఈ Alluri Sitarama Raju గారు ఈ స్కూల్లో చదవడం మాకు ఎంతో గర్వకారణం. వీరి చరిత్ర గురించి అందరూ కూడా ఉపాధ్యాయులు అందరూ కూడా.
విద్యా
కానీ పనిచేసిన ప్రధానోపాధ్యాయులు కానీ ఈ స్కూల్లో Alluri Sitarama Raju గారు చదివారు అనే విషయాన్ని పిల్లలకి తెలియజేయడం వల్ల వాళ్ళు ఖచ్చితంగా ఆయన స్ఫూర్తిని అందిపుచ్చుకునేలాగే ప్రతిసారి ఆయన ధైర్య సాహసాలు అవన్నీ కూడా పిల్లల మనసులో గట్టిగా నాటుకుందండి. వాళ్ళు ఖచ్చితంగా ఆయన్ని ఇన్స్పిరేషన్ గా తీసుకుంటుంటారండి.
ఇది మొత్తానికి గోదావరి జిల్లాలో అసలు సిసలైన ఆ, నిజానికి స్వాతంత్ర దినోత్సవ వేడుకలు చూడాలంటే ఇక్కడే చూడాలి అనే విధంగా పూర్తిగా అంటే మనకి సంస్కృతి సాంప్రదాయం నాటి కాలంలో ఏ విధంగా ఉందో అదే విధంగా ఎప్పటికీ కూడా పిల్లలు సరదా సరదాగా వస్తారు. మనం చూసాం వారిలో ఒక ఆ, అంటే ఒక వ్యతిరేకత భావం, అంటే ప్రజలను చైతన్యవంతులుగా తీర్చిదిద్దాలని ఏ విధంగా Alluri Sitarama Raju వంటి మహానుభావులు కంకణం కట్టుకున్నారో, వారు ఆ సమయంలో ఎలాంటి పోరాటాలు చేశారో, బ్రిటిష్ ప్రభుత్వం ఏ విధంగా బెదిరించారో అసలు ఏ మాత్రం జంకకుండా తనదైన శైలిలో విద్యార్థులు చెప్పారు. అంటే ఇక్కడ అంకిత భావంతో ప్రభుత్వ పాఠశాలలో వందేళ్ల చరిత్ర కలిగిన ఈ కాకినాడ జిల్లాలో ఉన్న ఈ విద్యార్థులు ఏ విధంగా మాట్లాడుతున్నారో చూసాం. నిజమైన స్వాతంత్ర దినోత్సవ వేడుకలు చూడాలంటే విద్యార్థుల మాటల్లో చూడాలనే విధంగా మాత్రం గోదావరి జిల్లాలో విద్యార్థులు చక్కగా మాట్లాడుతున్నారు. మనం కూడా ప్రతి ఒక్కరికి న్యూస్ ఎయిటీన్ లోకల్ ఎయిటీన్ ప్రేక్షకులందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు చెబుతూ సూర్యప్రకాష్, లోకల్ ఎయిటీన్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.